చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఫీజులు ఎంతున్నా సరే నేను ఎంతవరకే ఇస్తా, ఆ పైన ఏదైనా ఉంటే మీరు కట్టుకుంటే కట్టుకొని చదివించుకోండి, లేకపోతే ఆపివేయండి అని చెప్పి చెప్పి ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా సర్టిఫికేట్లు మావి అక్కడే ఉన్నవి ఆ ఇన్స్టిట్యూషన్లో నేను, కాబట్టి ఆ కాలేజీ నుంచి సర్టిఫికేట్ చూపించండి అని చెప్పి చెప్పి తిరిగేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి పునరావృతం కాకూడదన్నటువంటి ఆలోచన చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు క్రమం తప్పకుండా ఈరోజు పిల్లలకు సంబంధించి ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది రాకుండా ఈరోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే సుమారుగా ఒక విడతలో పది కోట్ల పది లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు, పది కోట్ల పది లక్షల రూపాయలు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నాలుగు వేల ఆరు వందల ఆరు మందికి గత సంవత్సరంలో ఫీజు రియంబర్స్మెంట్ కింద విద్యార్థులకు సంబంధించి నిధులు విడుదల చేయడం జరిగింది. ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి ఐదు వేల ఏడు వందల అరవై ఒక్క మందికి తొలి ఇన్స్టాల్మెంట్ ఇప్పటికే విడుదల చేశాం. అది సంబంధించి దాదాపుగా మూడు కోట్ల తొంభై ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయలు తొలి విడతలో నిధులు జమ చేయడం జరిగింది. రెండు విడతల మరలా ఈరోజు ఐదు వేల ఏడు వందల పన్నెండు మందికి మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై మూడు రూపాయలు. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆర్థిక వనరులు కానీ, ఆర్థికంగా ఇచ్చినటువంటి సహాయం కానీ చదువుకున్నటువంటి పిల్లలకి పద్దెనిమిది కోట్ల ఐదు లక్షల రూపాయలు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి చదువుకునేటువంటి బిడ్డలకు సంబంధించి ఇచ్చినటువంటి పరిస్థితి. కరోనా కష్టకాలంలో ఈరోజు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులకు సంబంధించి పేదవాడికి అవసరాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం తట్టుకోలేక అన్ని కార్యక్రమాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వెంటనే పూర్తి చేశాడు కాబట్టి బేరీజ్ వేసుకుంటున్నారు ప్రజలు. గతంలో మనం కొద్దిపాటి హామీలు ఇచ్చినా వాటిని అమలు చేయలేకపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు, వాటిని అమలు చేయలేడు అని చెప్పి చెప్పిన ఆలోచన చేశాం. బురద జల్లాలని ముందుగానే ఫలానా తేదీ సంక్షేమ క్యాలెండర్ ప్రకారం ఆ సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తానని చెప్పి దశల వారీగా అమలు చేస్తున్నాడు కాబట్టి దాన్ని తట్టుకోలేక ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గానో రకరకాలుగానో మాట్లాడేటువంటి దౌర్భాగ్య పరిస్థితులకు దిగజారిపోతున్నారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు అడుగుతున్నాం, ప్రజల సంక్షేమం ముఖ్యమా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి విమర్శలు చేయడం ముఖ్యమా అని ఆలోచన చేస్తే ప్రజల సంక్షేమాన్ని గురించి పట్టించుకోవాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఒడిదొడుకులుగా ఉన్న జీతభత్యాలకు ఇబ్బందులు పడుతున్నా ప్రజలకు సంబంధించి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని వాళ్ళకు అండగా నిలవాలన్నటువంటి ఆలోచన చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ప్రజల గుండె చప్పుడు తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రజల హృదయాల్లో ముద్ర వేసినటువంటి వ్యక్తిగా చరిత్రలో మిగిలిపోతాడు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఏదీ లేదు కాబట్టి ఈ మధ్య నిరుద్యోగ యువతని, అదేవిధంగా మీకు ఉద్యోగాలు రావు అని చెప్పి చెప్పి ఏదైతే కనీసం చదువుకున్నటువంటి వ్యక్తులు, బహుశా లోకేష్కి చదువు సంధ్య లేకపోవచ్చు, ఆ పిల్లవాడు ఏం మాట్లాడుతున్నాడో ఆ పిల్లవాడికి తెలియదు. నిన్ననే చెప్పాడు, తెలుగుదేశం ప్రభుత్వాన్ని పెట్టినటువంటి రామారావుని నాశనం చేసిన దాకా మనం నిద్రపోకూడదని చెప్పి ఆ పార్టీలో. కాబట్టి ఎప్పుడు ఏమి మాట్లాడాలో తెలియనటువంటి వ్యక్తి, ఆ పిల్లవాడు ఏదో చదువు సంధ్య లేకుండా అమెరికాకు పోయి వెనక్కి తిరిగి వచ్చినటువంటి వ్యక్తి, ఆ పిల్లవాడు రెచ్చగొట్టేటువంటి ఒక విధంగా రాద్దాం. ఏ ప్రభుత్వంలోనైనా ఎక్కడైనా సరే ఎన్ని ఖాళీలు ఏర్పడతాయో వాటికి నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చినటువంటి విధంగా ప్రభుత్వం వాటిని భర్తీ చేస్తుంది. ఈ సంవత్సరం కొన్ని ఎక్కువ రావచ్చు, పై సంవత్సరం కొన్ని ఎక్కువ రావచ్చు, మరి సంవత్సరం కొద్దిగా తగ్గొచ్చు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం నోటిఫికేషన్ ద్వారా మా శాఖకు సంబంధించి ఎన్ని పోస్టులు కావాలని ఇస్తుందో దాని ప్రకారం ఇస్తాం. ఈరోజు నేను అడుగుతున్నా, లక్ష ఎనభై ఐదు వేల ఉద్యోగాలు రెండు సంవత్సరాల కాల పరిమితిలో ఎవరైనా సరే ఈరోజు సచివాలయ సిబ్బంది రూపంలో ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి చెప్పి మనందరినీ కోరుతున్నాను. భారతదేశ అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, హాస్టల్ ఛార్జెస్, బోర్డింగ్ ఛార్జెస్ కానీ, పిల్లలకు సంబంధించి చిన్న వయసులో ఉండేటువంటి పిల్లలకు సంబంధించి అమ్మఒడి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా ఈరోజు సక్రమంగా జరుగుతున్నాయి అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తి ఈరోజు ఆ పీఠాన్ని అధిష్ఠించి ఆ పీఠం మీద నిలబడి ఈరోజు ప్రజలందరికీ న్యాయం చేయాలి, సమగ్రంగా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మాదిరిగా పక్షపాత వైఖరి ప్రదర్శించకుండా పారదర్శకంగా అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో చేపట్టినటువంటి కార్యక్రమం. అందులో భాగంగా మండలాల వారీగా ఈరోజు ఏడు వందల పన్నెండు మంది పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ కల్పిస్తున్నారు. ఒకవేళ ఎవరన్నా అర్హత కలిగి ఎక్కడన్నా సాంకేతిక కారణాల వల్ల ఏమన్నా మిగిలిపోయినా ఎవరు తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. వాటికి సంబంధించి ఏదన్నా ఉంటే ఆ పొరపాట్లన్నింటినీ సరిదిద్ది ఆ సాంకేతిక లోపాలు ఏదన్నా ఉంటే వాటిని అధిగమించి అర్హత కలిగి చదువుకునేటువంటి ప్రతి బిడ్డకి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఈ డబ్బులు అందించేటువంటి విధంగా, ఆర్థిక సాయం అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు విడుదల చేస్తున్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో చదువుకునేటువంటి బిడ్డలకి విడుదల చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన, చదువుకుంటున్నటువంటి పిల్లల పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందించేటువంటి విధంగా భగవంతుడు వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, జగనన్న విద్యా దీవెన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అందించేటువంటి తోడ్పాటును అందిపుచ్చుకొని మరింతగా విద్యలో ప్రగతి సాధించి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి, స్థాయికి చేరుకునేటువంటి విధంగా భగవంతుడు సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చదువుకున్నటువంటి పిల్లలకు మహానేత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని కొనసాగింపులో భాగంగా జగనన్న విద్యా దీవెన పేరిట క్రమం తప్పకుండా పిల్లలకు సంబంధించి విడతల వారీగా నిధులు జమ చేయడం జరుగుతుంది. అంటే ఎవరు ఊహించలేదు, రాజశేఖర రెడ్డి గారు ఈ సమాజంలో మనం కన్నటువంటి మన బిడ్డలకి ప్రభుత్వ రంగ ప్రైవేట్ స్కూళ్ళలో ఆ ఖర్చులు భరించి వాళ్ళకి విద్య చెప్పించేటువంటి విధంగా, చదువు చెప్పించేటువంటి విధంగా, విద్యను అందించేటువంటి విధంగా ఏ ప్రభుత్వం ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేకపోయినప్పటికీ రాజశేఖర రెడ్డి గారు పేద పిల్లలు, ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు ఆర్థిక వనరులు లేక అర్ధాంతరంగా చదువు ఆపేస్తున్నారు అనేటువంటి లక్ష్యంతో ఆ కుటుంబం ప్రవేశపెట్టడం జరిగింది.
చూడండి మేడం.
Okay sir.
చూడండమ్మా.
అంతలాగా.